ఓం నమస్తే ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. చతుర్దశి శుభాకాంక్షలు లేదా మాస శివరాత్రి శుభాకాంక్షలు. ఆ మహాదేవుని యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుతూ ఉన్నాను. రుద్ర నమక చమకాలలో నమకం మొట్టమొదటిది. ఇందుట్లో 11 అనువాకాలుంటాయి, మంత్రాలైతే అనేకముంటాయి. ఈ రుద్ర నమకములో మొదటి మంత్రం ఎలా ఉంది అంటే, ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నం నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః, నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాం ఉతతే నమః అనుకుంటూ రుద్ర నమక చమక మంత్రాలు ముందుకు కొనసాగుతూ ఉంటాయి. మొదటి మంత్రంలో ఏం చెప్తున్నారంటే, ఓం నమో భగవతే రుద్రాయ, భగవంతుడైన రుద్రునికి నమస్కారము. రుద్రుడు అంటే ఇక్కడ దుఃఖమును కలిగించువాడు, దుఃఖమును తొలగించువాడు అనే అర్థములో మరి శాస్త్రకారులు చెప్పారు. అలాంటి రుద్రుడికి నమస్కారం చేస్తూ నం నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః. ఓ రుద్రుడా, నీ కోపమునకు ఒక నమస్కారము, నీ ధనస్సుకు ఒక నమస్కారము, నీ చేతిలో ఉన్న బాణములకు ఒక నమస్కారము, వీటిని మాయందు శాంతపరుచుము అని ప్రార్థన చేస్తూ ఉన్నారు. వెరసి అర్థమైందంటే ఆయన యొక్క కోప స్వభావము అనేది మనమేనా ప్రసరించకుండా ఉండాలి. ఈశ్వరునికి మనమేనా కోపం ఎందుకు వస్తుంది అంటే, ఆయన ఏర్పాటు చేసిన ఈ సృష్టిలో సకల విషయాలను ఈశ్వరార్పణ బుద్ధితో మనం అనుభవించాల్సి ఉంది. ఇది సృష్టి యొక్క ధర్మము, రహస్యము. అది తప్పించి మనం అధర్మంగా నడుచుకోవడము అనేది చేస్తూ ఉన్నప్పుడు తారాస్థాయిలో మన అధర్మం గనక ఉంటే ఆయనకు కోపం వస్తుంది. ఆయన లయకారుడు కదా. ముక్కంటి కోపము ఎంత తీవ్రంగా ఉంటుంది అంటే మూడవ కన్ను తెరిస్తే సకలం కూడా భస్మీపటలమై బూడిదగా మిగిలిద్ది అన్నమాట. అందుకని ఆయన కోపము మనమేనా రాకుండా చూసుకోవడానికి ఈ ప్రార్థన.